టీజీ వెంకటేష్ మంత్రిగా ఉన్నప్పుడు వేయించిన సిమెంట్ రోడ్డును కూడా బిల్డర్లు వదలడం లేదని, చెరువులు, వాగులు, ప్రభుత్వ భూములు కబ్జాలపై సర్వే వివరాలను ప్రజలకు తెలపాలని, భూ కబ్జాదారులను వారికి సహకరించిన పలు శాఖల అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లను కలిసి వినతినిచ్చి సమస్యను వివరించారు. జిల్లాలో వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూములు, రాజుల కాలం నాటి చెరువులు, వాగులు, వంకలు కబ్జాలకు గురయ్యాయని ఆరోపణలు వస్తున్నాయని, ప్రభుత్వం మారి 6 నెలలు గడిచినా సర్వేల పేరుతో సంబంధిత అధికారులు కాలయాపన చేస్తూనే ఉన్నారని అన్నారు. కొన్ని సందర్భాల్లో అధికార పార్టీకి చెందిన నాయకులు భూ కబ్జాలపై ఆగ్రహం వ్యక్తం చేసిన అధికారుల్లో తగినంత స్పందన రావడం లేదని, గార్గేయపురం చెరువు మీదుగా నగరవనం వెళ్లేందుకు గతంలో టీజీ వెంకటేష్ మంత్రిగా ఉన్న సమయంలో వేయించిన సిమెంట్ రోడ్డును కూడా ఆ ప్రాంతంలో ఉన్న బత్తుల బిల్డర్ వదలలేదని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు Erigineni Pullareddy, M Nagaraju, Venkateswarlu, S Ramana గౌడ్ల ప్రతినిధి బృందం శుక్రవారం ఉదయం కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లకు ఇచ్చిన వినతి పత్రంలో తెలిపారు. ప్రభుత్వ భూములు మరియు బి తాండ్రపాడు, గార్గేయపురం చెరువులు, వరద నీరు వెళ్లే వాగులు, వంకలను కబ్జా చేసిన వారితో పాటు వారికి సహకరించిన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని కోరారు. వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను, వాగులను, చెరువులను కబ్జాల నుండి కాపాడి వాటిని వెంటనే స్వాధీనం చేసుకోవాలని కోరారు.